Hello everyone, welcome to Keerthi's kitchen. Simple breakfast రెసిపీని చూపిస్తాను. టొమాటో బాత్ని చేసి చూడండి, ఇలా టేస్టీగా అండ్ చాలా బాగా అయితే వస్తుంది. ఇంకా లేట్ చేయకుండా ఎలా చేయాలో చూసేద్దాం. అండ్ ముందుగా కావాల్సిన పదార్థాలు సూజీ రవ్వ, రెండు టమాటాలు, ఒక ఉల్లిపాయ, ఒక మిర్చి. ఇప్పుడు ముందుగా తీసుకున్న ఆనియన్, మిర్చి అండ్ టొమాటోస్ని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. నేను ఈ గ్లాస్తో వన్ గ్లాస్ ఆఫ్ సూజీ రవ్వను అయితే తీసుకున్నాను. ఇప్పుడు తయారీ విధానం చూసేద్దాం. ఒక ప్యాన్ తీసుకొని వన్ టేబుల్ స్పూన్ శనగగుళ్ళు, కొంచెం జీడిపప్పు అండ్ హాఫ్ టేబుల్ స్పూన్ ఆయిల్ని యాడ్ చేసి దీంట్లోనే ముందుగా తీసుకున్న రవ్వను కూడా వేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ వరకు అయితే బాగా వేయించుకోవాలి. ఇలా వేయించుకుంటే కనుక చాలా టేస్టీగా ఉంటుంది అండ్ ఉండలు రాకుండా బాగా అయితే వస్తుంది. ఇలా వేయించుకున్న తర్వాత ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. అదే ప్యాన్లో one and half tablespoon ఆయిల్ని యాడ్ చేసి ఆయిల్ కొంచెం హీట్ అయ్యాక పోపు దినుసుల్ని యాడ్ చేసి అవి కొంచెం ఫ్రై అయ్యాక ముందుగా కట్ చేసుకున్న ఆనియన్స్ అండ్ మిర్చిని యాడ్ చేసి ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. దీనిలోనే కొంచెం కరివేపాకును కూడా యాడ్ చేసుకొని ఒకసారి వేయించుకోండి. ఒక టూ మినిట్స్ తర్వాత ముందుగా కట్ చేసుకున్న టొమాటోని కూడా యాడ్ చేసుకుంటే ఇలా మగ్గిన తర్వాత రుచికి తగినంత ఉప్పు, చిటికెడు పసుపు ఇవన్నీ కూడా వేసేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు వన్ గ్లాస్ రవ్వకి two and half glass water వేసుకోవాలి. ఇలా వాటర్ తెల్లేటప్పుడు ముందుగా వేయించుకున్న రవ్వను కూడా వేసి స్లోగా వేసుకుంటూ కలుపుకోవాలి. ఉండలు లేకుండా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు లైట్గా సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీరను కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా వస్తే ఇంకా రెడీ. ఇంకా వేడి వేడిగా అలా తింటుంటే సూపర్గా అయితే ఉంటుంది. చట్నీతో కూడా పని లేకుండా అండ్ చాలా టేస్టీగా అండ్ సింపుల్గా కూడా ఉండే ఈ రెసిపీని మీరు ట్రై చేయండి. అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో కూడా షేర్ చేయండి. అండ్ మీకు ఎలా వచ్చిందో కూడా మర్చిపోకుండా కింద కమెంట్ సెక్షన్లో అయితే కమెంట్ చేయండి. అండ్ మరిన్ని వీడియోస్ కోసం మర్చిపోకుండా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.